వాసుదేవరావు గారు గుడ్ మార్నింగ్ అండి. హలో
నమస్కారం నమస్కారం.
వాసుదేవరావు గారు గుడ్ మార్నింగ్ సార్. మనం చూస్తా ఉన్నాం ఒక పక్క మేడిగడ్డ, మరో పక్క నల్గొండ, హోరాహోరీగా ఉండబోతుంది ఈ రోజు తెలంగాణ రాజకీయం అనేది తెలుస్తోంది. మేడిగడ్డకి వెళ్ళే ఛాన్స్ ఉందా బీజేపీ ఎమ్మెల్యేలు? ఎందుకంటే పిలుచున్నారు కదా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు రావాలి, ఎమ్మెల్సీలు అంటూ ఈ రోజు అందరినీ తీసుకుని వెళ్తున్నారు కాబట్టి మరి బీజేపీ స్టాండ్ ఏంటి, వెళ్ళబోతుందా మేడిగడ్డ సందర్శనకు? అక్కడ ఏం జరిగింది ఏంటి అని చెప్పి వాస్తవాలు తెలుసుకోవడానికి.
అంటే అది మా అసెంబ్లీ పార్టీ మీటింగ్ మీద నాకు ఐడియా లేదమ్మా. నేను నిన్న కొంచెం డిస్కనెక్ట్ లో సోమవారం దగ్గర ఉన్నాను.
ఓకే
అదైతే నాకు ఐడియా వెళ్తుంది అనేది మా ఎమ్మెల్యేలు.
ఓకే, మరి ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఒక పక్క అధికార పార్టీ, మరొక పక్క ప్రధాన ప్రతిపక్ష పార్టీ, రెండు పార్టీలు కూడా వెర్షన్స్ చూస్తున్నాం. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్ లో కూడా చూస్తున్నాం.
అంటే ఒకటి తప్ప మళ్ళా ఎలక్షన్స్ వస్తున్నాయి. ఒక మనకి ఏప్రిల్లో మోస్ట్లీ ఎలక్షన్స్ ఉండొచ్చు. ఎలక్షన్స్ సందర్భంగా ప్రతి రాజకీయ పార్టీ కూడా వచ్చే ప్రతి అవకాశాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది. అందులో brs party ఇంకా, ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడికో పడిపోయింది పార్టీ. ముందు ముందు రోజుల్లో ఇంకా గడ్డు రోజులు వచ్చే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి. సరే, ప్రజలు congress party చెప్పిన మాటలు నమ్మి వారికి అవకాశం, ఇదే మాటలు చెప్పి బీఆర్ఎస్ కి అవకాశం ఇచ్చి వారు ఏం చేయలేకపోయారు. అదే మాటలు చెప్పి మన 6 గ్యారెంటీలు కావచ్చు, మొత్తం 420 అంటే 420 మొత్తం వారు హామీలు ఇచ్చి వారు అధికారంలోకి వచ్చారు. సరే, 100 రోజులు సమయం అడిగారు, దాంట్లో 50-55 రోజుల పైన సమయం అయిపోయింది.
The person you are speaking with has put your call on hold.
మరలా ఇంకొక 30-40 రోజుల్లో
Please.
మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఎలక్షన్స్ లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని, ఇప్పుడు brs party దేనికైతే ఫెయిల్యూర్ అయిందో దాని గురించి వారికి దాని తగ్గ ఫలితం వారు అనుభవించారు. మాటలు చెప్పడం తప్పితే ఉన్న డబ్బుల్ని, అంటే 10 రూపాయలు వస్తువుని 100 రూపాయలుగా ఖర్చు పెట్టడంతో అక్కడ ఎట్లా ఏ విధంగా అవినీతి దుబారా జరిగిందో దానికి కూడా ప్రజలు ఇసిగిపోయారు. తర్వాత ఆ యొక్క కుటుంబ పాలన కూడా ఇసిగిపోయి వారికి ఇంటికి పంపించారు. ఆ తర్వాత ఇప్పుడు congress party వచ్చింది. ఇప్పుడు congress party కూడా రేపు ఎన్నికల్లో, అంటే ఒక చిన్న విషయం, మా ఖమ్మం వరకు వస్తే, ఖమ్మం పార్లమెంట్కి వస్తే మా దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. ముగ్గురు కూడా పార్లమెంట్ సీట్ ని వారి కుటుంబ సభ్యులకి అడుగుతున్నారు. విచిత్రం ఏంటంటే భట్టి విక్రమార్క గారు వారి శ్రీమతి నందిని గారికి అడుగుతున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి బ్రదర్ ప్రసాద్ రెడ్డి గారికి అడుగుతున్నారు, తుమ్మల నాగేశ్వరరావు వారి కుమారుడు వారికి అడుగుతున్నారు టికెట్. కానీ ఈ ముగ్గురు కూడా అరే ఇంత ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాయకులు బయట నుంచి వచ్చారు పార్టీలోకి. అనేక మంది కాంగ్రెస్ నాయకులు ఖమ్మంలో ఉన్నారు ఎప్పటి నుంచో పనిచేస్తూ. మరి రేణుకా చౌదరి గారు ఇంత పోటీ చేశారు. అసలు వేరే ఇంకా ఈ ముగ్గురు కలిసి ఇంకెవరిని ఇద్దామనే ఆలోచన కంటే కూడా ముగ్గురు కలిసి మా కుటుంబ సభ్యులకి ఇస్తారా, మా కుటుంబ సభ్యులు అని ఎవరి బలాన్ని వారు ప్రదర్శిస్తున్నారు. ఇది congress party యొక్క సంస్కృతి. మరి ఇక కాంగ్రెస్ పార్టీలో మొత్తం పార్లమెంట్ లో ఈ ముగ్గురు కుటుంబాలు తప్పితే ఇంకెవరు లేరా? వేరే వాళ్ళకి అవకాశం? ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది అసలు తుమ్మల నాయక్ గారు రాజకీయాల్లోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. ఈ రోజు అదే కాంగ్రెస్ పార్టీలో వారు మంత్రిగా ఉన్నారు. మళ్ళా ఇక్కడ ఇంకెవరికన్నా congress party కార్యకర్తలు అనేక సంవత్సరాలు పనిచేసే అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు అక్కడ. రెండోది, ఈ సందర్భంగా మేము కోరుకునేది ఏంటంటే ఖమ్మం జిల్లా వాసులు, ఖమ్మం ఓటరు, ఖమ్మం నుంచి భారతీయ జనతా పార్టీ రిప్రజెంటేటివ్ గా కనీసం ఎందుకు ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు అభివృద్ధి నోచుకొని ఖమ్మంకి కనీసం ఈ ముగ్గురు మంత్రులు కలిసి అభివృద్ధి చేస్తే ఖచ్చితంగా ప్రజలు అంటే పార్టీలు ఖచ్చితంగా ఎవరినైనా ఆశీర్వదిస్తారు. కానీ ఈ రోజు వరకు కూడా ఏ విధంగానైతే పరిస్థితుందో అంటే అప్పుడే 50 రోజుల్లో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర మంత్రదండాలు అయితే మామూలు చేసినా చాలు, కనీసం ఓకే వచ్చే 6 నెలల్లో సంవత్సరంలో ఖచ్చితంగా ఆ పనితీరు మీద మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. ఆ విధంగా పనిచేసి, ఎందుకంటే మాకు ముఖ్యంగా ఈ తెలంగాణలో మాకు చివరి జిల్లాలు అయిపోయినాయి ఆల్మోస్ట్. అంటే కొంచెం కల్చర్ కూడా ఆంధ్ర కల్చర్కి వస్తుంది కాబట్టి అసలు వీళ్ళు పూర్తిగా మా భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మాన్ని పూర్తిగా విస్మరించిన పరిస్థితి అసలు లేకుండా ఇప్పుడు 10 ఎమ్మెల్యేలు 8 ఎమ్మెల్యేలు ఇచ్చిన జిల్లా ఖమ్మం, కొత్తగూడెం కాంగ్రెస్ కి, ఒకటి సిపిఐకి వాళ్ళ పొత్తులు అంటే అది కూడా వాళ్ళ కింద లెక్కేసుకుని 9, ఒకటే బీఆర్ఎస్ భద్రాచలంకి వచ్చింది.
ఓకే.
కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఆశ్రయిస్తారు. కానీ ఈ రోజు వరకు అయితే ఆ విధమైన స్టెప్స్ అయితే మాకు కనబట్టలేదు. కానీ ముందు ముందు రోజుల్లో మనం కూడా చాలా స్పష్టంగా నరేంద్ర మోదీ గారు తన పార్లమెంటు స్పీచ్ లో చెప్పారు, ఏ విధమైతే ఈ వైట్ పేపర్ 2014లో ఇప్పుడు congress party ఏం చేసింది, పార్టీ రాగానే ఒక వైట్ పేపర్ తీశారు. ఎందుకని పాత బీఆర్ఎస్ మీద బురద జల్లటం కోసం, బీఆర్ఎస్ ఏం లేదు, లేదా రేపు పొద్దున మేము చేయలేకపోతే దీని కారణం కూడా brs party చేసిన అవినీతులు అయితే ఫైనాన్షియల్ గా బ్యాంకర్స్ అయిపోయింది స్టేట్ అని చెప్పడం కోసం వారి యొక్క ఫెయిల్యూర్ని తప్పించుకోవడం. కానీ భారతీయ జనతా పార్టీ ఆ 2014లో చేయలే, 2024లో చేసింది. దాన్ని అప్పుడున్న పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ ప్రపంచ ఫైనాన్స్ తీసుకొచ్చింది
ఓకే ఓకే. ఇప్పుడు మళ్ళీ కేంద్రానికి వెళ్తే మనకి సమయం సరిపోదు, ఎందుకంటే మీరేమో వైట్ పేపర్ అంటారు, వాళ్ళేమో బ్లాక్ పేపర్ అంటారు. ఇవన్నీ మనకి కేంద్ర పరిణామాలు చూసుకుంటే కనుక అవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటే మనం ప్రజెంట్ స్టేట్ గురించి మాట్లాడుతున్నాం, అది కూడా తెలంగాణ స్టేట్ గురించి మనం చర్చించుకుంటున్నాం కాబట్టి. నిన్న అసెంబ్లీ సెషన్స్కి kcr రాకపోవడం గురించి కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి, మీరేమంటారు?
అమ్మ, మొదటి నుంచి కూడా kcr గారు ఎప్పుడు ప్రజలతో కలవలేదు. ఈ రోజు ఆయన పరాజయానికి కారణం కూడా అదే. ఆయన వస్తే అదేదో రాజు వచ్చినట్టు కూడా లేదని మన జీవితాలు అంటే సామాన్య జీవితాలు ఆయన చూస్తేనే, ఆయన బయటకు వస్తేనే అదే చాలన్న విధంగా ఆయన రాజరిక పోకడలు పోబట్టే ప్రజలు ఒకసారి నమ్మారు, రెండోసారి నమ్మారు, మూడోసారి ఇంటికి పంపించారు. కాబట్టి ఇది ఇప్పటికన్నా ఆయన మానుకోవాలా. ప్రతిపక్ష నాయకుడిగా మరి ఆయనకి ఆయన సెల్ఫ్ డిక్లేర్డ్ తెలంగాణ జాతిపిత కాబట్టి కనీసంగా అసెంబ్లీలో ఇంతకు ముందంటే వారిదే రాజ్యం కాబట్టి ఆయన వచ్చినా రాకపోయినా పర్లేదు, ఇప్పుడు రాజ్యం వారిది కాదు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పిన కనీసంగా వచ్చి నిలబడితే మిగిలిన ఎమ్మెల్యేలకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కనీసం ధైర్యం ఉంటుంది. వారి మానసికంగా వీళ్ళందరూ జారిపోయడానికి మీరు అన్నారు విన్నారా, అటు ఇటు జారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడన్నా అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ ఆయన ఎప్పుడైనా ప్రజలతో మమేకమైతే at least అంటే ఒక నిబద్ధత కలిగిన లేదా ఒక రెస్పాన్సిబుల్ అపోజిషన్ గా అన్నా వారు చేయాల్సిన కర్తవ్యాన్ని చేస్తే ప్రజలు హర్షిస్తారు, లేకపోతే చరిత్రలో కనుమరుగైపోతారు.
Okay okay yes Jayaram.